హాయ్ అండి, అందరికీ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ డే శుభాకాంక్షలు అండి. అవి ఏం లేదండి, స్పోర్ట్స్ డే అంటే ఏమి కాదండి, మన చిన్నప్పటి నుంచి చాలా ఆటలు ఆడుకునే వాళ్ళం కదండి. అయ్యే అండి. ఇప్పుడు అంటే క్రికెట్ ఆడితే, వాలీబాలు, ఫుట్బాలు అవన్నీ ఆడితేనే స్పోర్ట్స్ అనుకుంటున్నారేమో, ఆటలు అనుకుంటున్నారేమో అని అవన్నీ టీవీలో వచ్చేసాక పెద్ద ఫేమస్ అయిపోయినాయండి. మన ఆటలు యాడ్ చేయక కానీ మన ఆటలు యాడ్ చేస్తే ఇంకా ఫేమస్ అయిపోయినాయండి. దాంట్లో ఉన్నాయి మనం ఆడుకునే ఆటలు ఏంటో చిన్నప్పుడు గుర్తున్నాయండి మీకు అందరికీ. ఏడు పెంకులాట, స్కిప్ అంటే చిన్న మనం ఒక రోప్ తీసుకొని వెనక ముందుకు వెనక ముందుకని ఐదు వందల సార్లు వెయ్యి సార్లు అనేవాళ్ళమండి. ఇప్పుడేమో జిమ్కి వెళ్ళి అంటున్నారండి బాడీ తగ్గించుకోవడానికి, కొవ్వు తగ్గించుకోవడానికి అని. మనం ఎప్పుడో చిన్నప్పుడు ఆడేసామండి ఈ ఆట. సబ్జా ఎండారు, నేల బండ, అయ్యి బాబోయ్ ఎన్ని ఆటలు ఆడామండి మనం. ఏడు పెంకులాట అయితే కనుక ఏడు పెంకులు పెట్టేసేసాక కానీ ఎవరైనా బాల్ ఇచ్చి కొడుతూ ఉంటే కనుక అయ్యి బాబు మనకు బాల్ తగిలేద్దేమో చెప్పి ఊరు అవతల ఎక్కడో ఉండేవాళ్ళమండి. పక్క నుంచి ఎవడో దగ్గర నుంచి వచ్చి ఏడు పెంకులు సర్దేసేవాడండి. అయ్యి బాబు ఎలాంటి ఆటలు ఆడుకునే వాళ్ళం. నేనైతే గోలీ ఆట కూడా ఆడానండి. గోలీ ఆట అంటే ఎలా ఉంటుంటే ఎలా ఆడతారో తెలుసు కదండి మీకు అందరికీ, పల్లెటూరులో ఉండే వాళ్ళు అందరికీ తెలుస్తుందిలేండి. ఏంటో ఇప్పుడు అలాంటి ఆటలు ఏమైనా ఇక్కడ సిటీలో కనిపించట్లేదండి, ప్లేస్ కనిపించట్లేదు. ఇప్పుడు ఏదైనా అంటే కనుక వీడియో గేమ్స్, టీవీ చూడడం, ట్యాబులు చూడడం, ఫోన్లు చూడడం ఇదే ఎక్కువైపోయిందండి బాబు. అప్పుడు మనం ఆట ఆడుకో మనం ఆడుకునే ఆటలు అయితే కనుక మామూలుగా ఉండి చెట్లు ఎక్కేసే వాళ్ళమండి. చెట్లు ఎక్కేసేసి మనకి ఇష్టమైన కాయలు తెంపేసేసుకుని కిందకు వచ్చేసేసి పరిగెట్టుకుంటా కిందకు వచ్చేసేసి ఏం కావాలంటే అవన్నీ అయ్య బాబోయ్ మామూలుగా ఇది ఉండేది కదండి. కోసుకుని తెచ్చుకొని కారం పెట్టుకుని తింటాం ఉంటాం, అదో ఆనందం అండి. అయ్యో మనకు ఉయ్యాలు కావాలంటే కనుక చెట్లకు ఉయ్యాలు కట్టేసేసుకుని ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఊగేసేవాళ్ళం అండి. ఇప్పుడు అంటే ఉయ్యాలు కావాలంటే ఇంట్లో పెట్టుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళు ఊగుతున్నారండి. ఎక్కడ ఉందండి ఇక్కడ సంబంధం? ఒకళ్ళు ఒకళ్ళు ఆడరు ఒకళ్ళు ఆడతారు అన్నట్టు లేదండి మన దగ్గర. అంటే ఒకళ్ళు బయటకు వస్తామంటే గుంపుగా అందరూ వంద మంది పోగైపోయేవారండి పిల్లలు. అయ్య బాబోయ్ సందడి అండి. ఇంటిగా అమ్మ నాన్నలు రమ్మంటే మనం ఇంటికి వెళ్ళే వాళ్ళు పెట్టండి, ఆడుతూనే ఉండేవాళ్ళు. ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంటి దగ్గర తన్నులు తింటానే ఉండేవాళ్ళు. ఎందుకే నేను రేపు వెళ్ళనమ్మా, రేపు వెళ్ళనా, నేను నిజంగా వెళ్ళను అని చెప్పి అన్నం తినేసేసి పడుకుంటూ పోయి మళ్ళీ పొద్దున్న స్కూల్కి వెళ్ళి ఇంటి ఇంటికి వచ్చాక బడిలోంచి మళ్ళీ మామూలు అండి మళ్ళీ వెళ్ళిపోయే వాళ్ళం, ఆడుకునే వాళ్ళం, బట్టలు మాపేసుకునే వాళ్ళం. అయ్య బాబోయ్ చాలా హడావుడి చేసే వాళ్ళం అండి. ఆ ఆటలు అది ఇది ఇప్పుడు రావండి ఎన్ని అనుకున్నా కానీ ఏమనుకున్నా కానీ. కానీ మన ఆటలు అంటే మన ఆటలేనండి. మన ఆటలు యాడ్ చేయలేదు కానీ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ అని చెప్పుకుని జరుపుకున్నారు కానీ మన ఆటలు మన ఆటలు యాడ్ చేయలేదు కానీ అండి. దాంట్లో మన ఆటలు యాడ్ చేసి ఉంటే పెద్ద అవార్డు ఇచ్చానండి మన ఆటలకు కూడాని. అయ్యి బాబోయ్ ఏ ఏంటండి రన్నింగ్ రేస్ అంటారు, ఎక్కడో ఒకళ్ళ పేరు ఇద్దరు పేర్లు చెప్తూ ఉంటారు, గోల్డ్ మెడల్ కొట్టారండి. నిజంగా మన చిన్నప్పుడు పరిగెట్టే పరిగెట్టే టైంలో మనకు రన్నింగ్ రేస్ పెట్టుంటే మన ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ వచ్చేస్తారండి. ఏ మన ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ వచ్చేస్తారు. ఇది ఎవరికి తెలియదండి ఈ విషయం. మీకు నచ్చినట్లయితే కనుక మీకు ఏ ఆట ఇష్టమో కామెంట్ చేయండి.